Audio Jungle.
మేము ప్రతి సంవత్సరం కొంతమంది విద్యార్థులను కొంతమంది విద్యార్థులను అంటే తీసుకొని వాళ్లకు ఎగ్జామ్ ప్యాడ్స్ ఇవ్వడం, బుక్స్ ఇవ్వడం, పేద పిల్లలకైతే పూర్తి స్థాయి నోట్ అంటే అమ్మనాన్న లేని పిల్లలకైతే పూర్తి స్థాయి నోట్ బుక్స్ ఇవ్వడం కొన్ని సంవత్సరాలకే జరుగుతుంది. కానీ ఈసారి మన జమ్మికుంట మండలంలో ఉన్న ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న ప్రతి ఒక్క విద్యార్థి కూడా మన వంతుగా ఎగ్జామ్ ప్యాడ్స్, పెన్ను, స్కేలు ఇవన్నీ కూడా పరీక్షకు ఉపయోగపడే విధమైన వస్తువులన్నీ కూడా ప్రభుత్వ పాఠశాల చదువుతున్న విద్యార్థులకు అందజేయాలని చెప్పి నిర్ణయం తీసుకొని గత వారం రోజులుగా మన మండలంలోని సుమారు మూడు వందల మంది విద్యార్థులకు ఈ విధంగా పెన్నులు, ప్యాడు, ఎగ్జామ్ ప్యాడు, పెన్నులు, స్కేలు పంపిణీ చేయడం జరుగుతున్నది. ముఖ్యంగా పదవ తరగతి అనేది విద్యార్థులందరికీ కూడా ఒక తొలిమెట్టు లాంటిది కాబట్టి మీరందరూ కూడా ఈ పదవ తరగతి పరీక్షను మంచిగా రాసి, అంటే మన భవిష్యత్తు కోసం ఇది తొలిమెట్టుగా మీరు భావించి మంచి ఫలితాలు సాధించాలని చెప్పి నేను ఆశాభావం వ్యక్తం చేస్తున్నా. అంతేకాకుండా మన కరీంనగర్ జిల్లాలో మన జమ్మికుంట మండలంలో ఉన్న విద్యార్థులే అగ్రగామిగా నిలవాలని చెప్పి తెలియజేస్తూ, మరీ ముఖ్యంగా ప్రభుత్వ పాఠశాలలో టెన్ బై టెన్ సాధించిన ప్రతి ఒక్క విద్యార్థికి కూడా మా పార్టీ పెద్దల సహకారంతో వారికి కూడా మంచి బహుమతులు అందజేసే విధంగా మేము ప్లాన్ చేస్తా ఉన్నాం. మళ్ళా వచ్చే సంవత్సరం జూన్ జూలైలో ఎప్పుడైతే స్కూల్ స్టార్ట్ అవుతుందో టెన్ బై టెన్ సాధించిన ప్రతి ఒక్క విద్యార్థిని కూడా మా పార్టీ అధిష్టానం, మా నాయకులందరి సహకారంతో వారికి కూడా మంచి బహుమతులు అందజేస్తామని తెలియజేస్తూ, కరీంనగర్ జిల్లాలోనే మన జమ్మికుంట మండలం అగ్రగామిగా నిలవాలని చెప్పి కోరుకుంటూ ఈ కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తాం.